అందరికీ నమస్కారం. ఇవాళ నందమూరి హరికృష్ణ గారికి మా నాన్నగారు నివాళులు అర్పిస్తాం కోసం వచ్చాము. ఇవాళ ఆయన చనిపోయి 7 సంవత్సరాలు అయింది. కానీ అందరి గుండెల్లో ఆయన ఇంకా నిల్చున్నారు. ఎందుకంటే ఆయన నందమూరి తారక రామారావు గారికి రథసారథ్యగా 1,00,000 కిలోమీటర్లు ఉమ్మడి రాష్ట్రంలో తిరుగుతూ ఆయనకి వెండంటే ఉంటూ ఆయన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ పార్టీకి కష్టకాలంలో ఉన్నప్పుడల్లా నేనున్నాను అని పార్టీ కార్యకర్తలందరికీ భరోసా ఇస్తూ ముందుకెళ్ళారు. ఆయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా కానీ మహిళలకి ఎప్పుడు అండగా ఉండి వాళ్ళకి కండక్టర్లుగా అవకాశం కలిగించారు. అలాగే రాజ్యసభలో కూడా తెలుగు